Bigg Boss Telugu season nine అనేక ట్విస్టులతో ముందుకు సాగుతుంది. పదో వారం డబుల్ ఎలిమినేషన్ జరిగిన కొద్ది గంటల్లోనే పదకొండవ వారం కోసం బిగ్ బాస్ నామినేషన్ ప్రాసెస్ను ప్రారంభించారు. ఈసారి కూడా ఓపెన్ నామినేషన్స్ పెట్టడంతో హౌస్మేట్స్ రచ్చరచ్చ చేసి నామినేషన్స్లో దుమ్ము లేపారు. ఈ నామినేషన్ ప్రక్రియలో ఒక కంటెస్టెంట్ ఇద్దరిని నామినేట్ చేసి దానికి సరైన మరియు ఎదుటి వారు కూడా ఒప్పుకునే రీజన్స్ చెప్పాలని బిగ్ బాస్ చిన్న ట్విస్ట్ ఇచ్చారు. నామినేషన్స్ ప్రారంభం కాగానే డెమోన్ పవన్ అనూహ్యంగా రీతూను నామినేట్ చేశాడు. రీతూను నామినేట్ చేస్తూ రీతూ హౌస్లోకి వచ్చినప్పటి నుండి తనకు ప్రతి దానిలోనూ సపోర్ట్ చేస్తూ లో ఫీల్ అయినప్పుడు ఎంకరేజ్ చేసి గేమ్స్ బాగా ఆడేందుకు కూడా హెల్ప్ చేసిందని చెప్పాడు. అయితే తాను ఏదైనా టాస్క్ గెలిస్తే ఎవరైనా కూడా దాన్ని రీతూ సపోర్ట్ చేసింది కాబట్టే గెలిచాడు, లేకపోతే గెలిచేవాడు కాదు, నీకు రీతూ హెల్ప్ చేస్తుందిలే అంటున్నారని, ఆ మాటలు తీసుకోవాలని లేదని డెమోన్ గట్టిగా చెప్పాడు. ఈ సీజన్ మరికొన్ని వారాల్లో ముగియబోతుండడంతో టైటిల్ వైపు వెళ్తున్నాం కాబట్టి ఇకపై ఎవరి గేమ్ వారు ఆడుకోవాలనేది తన ముఖ్య ఉద్దేశమని చెప్పాడు. వారిద్దరి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ లేదా మాట్లాడుకున్న విషయాలు బయట కొనసాగిద్దామని, కానీ ఈ ఇంట్లో నువ్వు ఒక కంటెస్టెంట్, నేను ఒక కంటెస్టెంట్ మాత్రమేనని, ఇకపై మన ఇద్దరి మధ్య ఏ రిలేషన్ వద్దు, ఏ బాండింగ్ వద్దు అంటూ డెమోన్ ఒక్క ముక్కలో తేల్చి పడేశాడు. దీనికి రీతూ మాట్లాడుతూ తమ రిలేషన్ వల్ల గేమ్పై ఎఫెక్ట్ పడలేదంటే డెమోన్ గత వారం సంచాలక్గా ఉన్నప్పుడు తన బాండింగ్ కారణంగానే రీతూ తనను అవుట్ అని చెప్పి తర్వాత ఫ్లిప్ అయ్యి అందరూ ఆడుకోమనేలా చేసిందని, అది తన గేమ్పై కూడా ఎఫెక్ట్ అవుతుందని చెప్పాడు. ఎన్ని గేమ్స్ ఆడినా తనకు సరైన గుర్తింపు రాలేదని అనిపిస్తుందని, అందుకే ఇకపై తన గేమ్ పూర్తిగా ఎవరి చేతుల్లో పెట్టకుండా ఆడాలనుకుంటున్నానని డెమోన్ గట్టిగా చెప్పాడు. మరి డెమోన్ పవన్ రీతూని నామినేట్ చేసి చెప్పిన పాయింట్స్ కరెక్ట్ అంటారా కాదా? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.